ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు మీకు ఇస్తే అది ఆ మన్నాడు ఆరు గంటల లోపల ఖర్చు పెట్టకపోతే అది వేస్ట్ అయిపోతుంది, జీరో అయిపోతుంది. అది ఖర్చు పెట్టకపోతే మీ అకౌంట్లో ఉండదు అని ఎవరైనా చెప్తే ఖర్చు పెడతారా, వృధా చేస్తారా? ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు ప్రతి ఒక్కరి జీవితంలో రోజుకి ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు ఉంటాయండి మన దగ్గర. టైం బ్యాంక్ లిమిటెడ్ అనమాట ఇది. మన టైంని ఎంత వేస్ట్ చేస్తాం తెలుసా? కంటిన్యూస్గా వేస్ట్ చేస్తూనే ఉంటాం. డల్గా కూర్చున్నాడు, అదేటో అలా కూర్చున్నాడు, అదే నాకు తెలియడం లేదు, ఎందుకు ఎందుకు అని ఆలోచిస్తున్నాడు. నేను ఏం జరిగిందని నేను ఆలోచిస్తున్నాడు. వర్రీస్ స్టార్ట్ అయిన వాడికి నాలుగు రోజుల తర్వాత నాకు ఎందుకు వర్రీస్ వస్తున్నాయని ఆలోచిస్తున్నాడు. వర్రీయింగ్ అబౌట్ వర్రీస్, రేపు ఏమైపోతుందో అని ఆలోచిస్తున్నాడు. ఇదంతా ఇరవై నాలుగు గంటల టైంని కిల్లి చేసేస్తుందండి. భయపడడం వల్ల కావచ్చు, వేస్ట్గా టైంని వేస్ట్ చేయడం వల్ల కావచ్చు, అనవసరంగా వర్రీస్ అవ్వడం వల్ల కావచ్చు, ఎవరో ఒకరితోటి కాంట్రవర్సీస్ మాట్లాడడం వల్ల కావచ్చు, లేదంటే గ్యాసిప్స్ని స్ప్రెడ్ చేయడం వల్ల కావచ్చు, లేదనుకుంటే ఎవరో ఒకరితోటి ఆర్గ్యుమెంట్ దిగడం వల్ల కావచ్చు, ఊరికనే సోమరితనంతో ఉండడం వల్ల కావచ్చు, ఊరికనే ఈ ఫ్రాంక్ వీడియోలు వీడియోలు చూడడం, టీవీలు చూడడం, వీడియోలు చూడడం, ఓటీటీలు చూడడం కావచ్చు. ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు ఊరికనే వేస్ట్ చేస్తున్నామండి. ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు పర్పస్ఫుల్గా ఖర్చు పెడితే అది నీకు మిగులుతుంది. ఈ ఆరు గంటల నుంచి ఆ మన్నాడు ఆరు గంటల వరకు ఖర్చు పెట్ట అది జీరోకి వచ్చేస్తుంది. మళ్ళా ఆ మన్నాడు ఆరు గంటలకు మళ్ళా ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు నీ అకౌంట్లో పడతాయి. రోజుకి ఇరవై నాలుగు గంటలు, గంటకు అరవై నిమిషాలు, నిమిషానికి అరవై సెకండ్లు, ఇరవై నాలుగు ఇంటూ అరవై ఇంటూ అరవై, that is the our బ్యాంకులో అకౌంట్లో పడే అమౌంట్. ప్రతి క్షణం మన కోసం ఖర్చు పెట్టి, మన ప్రోగ్రెస్ కోసం ఖర్చు పెట్టి, మన వెల్ఫేర్ కోసం ఖర్చు పెట్టి, మన హెల్త్ కోసం వెల్త్ కోసం ఖర్చు పెడితే వాడు ప్రపంచంలో అందరికంటే సంపన్నుడు వాడే అండి. వేస్ట్ టైంని వేస్ట్ చేస్తూ నాకు ఎగ్జామ్స్ ముందు మార్కులు రాలేదనో, ఇంటర్వ్యూని సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదనో, నాకు ఇంకొక రోజు కానీ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే భలే రాసేస్తాను అన్నాడు. సంవత్సరం నుంచి నువ్వు చదవడానికి టైం వేస్ట్ చేసి ఎగ్జామ్స్ ముందు మాత్రం ఒక్కరోజు నాకు ఉంటే సరిపోతుంది, ఒక గంట టైం దొరికితే నేను దంచేద్దను రోజు వాకింగ్ చేయవా? నీకు హార్ట్ అటాక్, డయాబెటీస్, బీపీ అని తెలిసిన వెంటనే నాకు ముందే నాకు తెలుసుంటే నేను చేద్దాను అంటావా? ఆ వస్తాయి, అందరికీ వస్తాయి, రాకుండానే నువ్వు జాగ్రత్త పడాలి. నీ టైం బ్యాంక్ లిమిటెడ్లో నేను చెప్పినట్టుగా ప్రతి క్షణాన్ని ఖర్చు పెట్టుకోగలిగితే, ప్రాపర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటి వెళ్తే, ప్రాపర్ టైం మేనేజ్మెంట్ వెళ్తే, ప్రయారిటీ లిస్ట్ తయారు చేసుకుని ఏది ముందు చేయాలి, ఏది చెయ్య ఏది తర్వాత చేయాలి, ఏది చెయ్యక్కర్లేదు, ఏవి ఇంకొకరితోటి చేయించుకోవచ్చు. డెలిగేషన్ అంటాం. కొన్ని అవసరం లేదు, డిలీట్ అంటాం. కొన్ని తర్వాత చేయొచ్చు, ఇప్పుడు చేయకపోయినా పర్లేదు, అది షెడ్యూల్ అంటాం. కొన్ని ఇప్పుడే చేయాలి, do it అంటాం. Do it, schedule, delete, delegate. ఈ నాలుగు అర్థం చేసుకుని చేస్తే ప్రతిరోజు నీకు వచ్చిన ఇన్ని వేల రూపాయలు ఎయిటీన్ థౌసండ్ ఏదో చెప్పాను కదా, అంతా నీ అకౌంట్లోనే ఉంటుంది. అది పర్పస్ఫుల్గా ఖర్చు అవుతుంది, అది ప్రొడక్టివ్గా మారుతుంది. మంచి ఉన్నతికి కారణం అయ్యేది టైం మేనేజ్మెంట్ అండి. మోడీ కన్నా, అమెరికన్ ప్రెసిడెంట్ కన్నా, బిల్ క్లింటన్ కన్నా, బిల్ లాడెన్ కన్నా, చంద్రబాబు నాయుడు కన్నా, కేసీఆర్ కన్నా, కేటీఆర్ కన్నా, రేవంత్ రెడ్డి కన్నా, జగన్ కన్నా, ఎవరికన్నా ఉన్నది ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటలు ఉన్నది ఆ అమౌంటే. ఆ మన్నాడు కల్లా సిక్స్కి జీరో అయిపోతుంది. ఎవరైతే షెడ్యూల్ కరెక్ట్గా పెట్టుకుని ప్రయారిటైజ్ చేసుకుంటారో, ప్రయారిటైజ్ చేసుకున్న వాటిలో ప్రాధాన్యత క్రమంలో రాసుకుంటారు. ప్రాధాన్యత క్రమంలో రాసుకుని ముందు ప్రాధాన్యత ముందు చేసుకుని, తర్వాత ప్రాధాన్యత తర్వాత చేసుకుని, లాస్ట్ ప్రాధాన్యత లాస్ట్ చేసుకుని చేసుకోలేదు తప్పించి అవసరం లేని లాస్ట్ ప్రాధాన్యతను ముందు చూసేసి అంటే ఇరవై నాలుగు గంటలు టీవీ చేసి కళ్ళు ఎర్రగా అయిపోయి అబ్బా రేపు పొద్దున్న లేపే టీవీ చదువుకుంటాను అంటాం కాదు, చదివేసుకున్న తర్వాత టైం మిగిలితే టీవీ చూడాలి. ఏది ముందు ఏది వెనకంటే అది. Do it no one వాటికి ఫస్ట్ ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఇంపార్టెంట్ ఉండి ఇప్పుడు చేయకపోయినా పర్లేదు, కొన్ని రోజుల తర్వాత చేయొచ్చు, షెడ్యూల్ చేసుకోవాలి అంటే ఈ పలానా టైంలో పలానా చేస్తానని. నువ్వు చేయకపోయినా పర్లేదు, ఇంకొకరు చేసినా పర్లేదు అనుకునే పనులు ఏవైతే డెలిగేట్ చేయాలి, వేరే వాళ్ళకి ఇంట్రెస్ట్ చేయాలి. కొన్ని పనులు చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే, నీకు అవి వేస్ట్ అన్న వాటికి డిలీట్ చేయాలి. ఈ నాలుగు కేటగిరీల గురించి నువ్వు అర్థం చేసుకోగలిగితే నీకు నీ టైం బ్యాంక్ లిమిటెడ్లో ఉన్న మొత్తం డబ్బంతా కూడా ఎనభై ఆరు వేల నాలుగు వందలు సెకండ్లు కూడా నీ చేతిలోకి వస్తుంది. ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు నీ చేతిలో ఉంటుంది. Eighty six thousand four hundred rupees waste అవ్వడం అంటే చిన్న విషయం కాదండి అది. నీ జీవితంలో ఒక్కొక్క రోజు ఎదగడానికి ఎందుకురా తొందర, ఎదుగు బతుకంత తొందర. నువ్వు ఎదుగుతున్నాను అనుకుంటున్నావు, నీ ఆవి మెల్లిమెల్లిగా తగ్గుతుందనే విషయాన్ని గమనించలేకపోతున్నావు. ఎంత మంచి జరగాలనుకున్నా, ఎంత సమర్థవంతులుగా ఉండాలనుకున్నా ఇప్పుడే మొదలు పెట్టాలి. రేపు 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 అని చెప్పేసి నీ జీవితం రేపు చేసుకోవద్దు. తర్వాత చేస్తాను తర్వాత చేస్తానని తర్వాత చేయొద్దు. ఈరోజు మందు కొట్టేసి రేపు నుంచి మానేస్తాను కాదు, ఈరోజు మానేసి కావాలంటే రేపు కొడతాను అనుకో. ఈరోజు సిగరెట్లు కాల్చేసి రేపు నుంచి మానేస్తానంట కాదు, రేపు కాదు, ఈరోజు మానడానికి ట్రై చేసి రేపు వీలైతే అప్పుడు ఆలోచించు సిగరెట్ కాల్చాలా లేదనేది. ప్రతిరోజు అలాగే అంటావు, రేపు నుంచి సిగరెట్ మానేస్తాను, రేపు నుంచి డ్రింక్ మానేస్తాను, తర్వాత చేస్తాను, రేపు చేస్తాను, రేపు చేస్తాను, నీ జీవితం రేపు చేసేసుకుంటున్నావు అంతే. సో ఈ ఈ టైం మేనేజ్మెంట్ సంబంధించిన లెక్కలు నేను మనసే ఒక పూల తోట అన్న బుక్ సేమ్ టాపిక్ మీద ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్ల మీద టైం బ్యాంక్ లిమిటెడ్లో పొదుపు చేయండి అని ఆర్టికల్ రాశాను నైన్టీన్ నైంటీ వన్లో. మనసే ఒక పూల తోట మీ దగ్గర ఉంటే ఈ ఆర్టికల్ చదవండి. మీరందరూ కూడా పర్ఫెక్ట్ టైం మేనేజ్మెంట్తో పదేళ్ళు చేసే పనులు వన్ ఇయర్లో చేయొచ్చండి. ప్రొడక్టివిటీ ఉంటుంది, క్రియేటివిటీ ఉంటుంది, బాగా ఫోకస్ చేయగలుగుతారు, అనవసరమైన వర్రీస్ ఏమి రావు. ఎందుకంటే నువ్వు సిస్టమేటిక్ టైం మేనేజ్మెంట్తో వెళ్తున్నావు కాబట్టి. Perfect mental fitness, physical fitness, emotional fitness, cognitive functions బాగుంటాయి. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని పెట్టండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా బై డా.క్రాంతికార్. నమస్తే.